న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం పన్నూరు గ్రామంలోని శనివారం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు తోట చంద్రయ్య మాట్లాడుతూ, సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారిగా దేశంలో కానీ కని విని ఎరగని చరిత్రలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు కృషి ఆశీస్సులతోటి సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ఇరవై వేల పైచిలుకు కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల బోనస్ ప్రకటించడం పట్ల కార్మికులు పూర్తి స్థాయిలో వారి యొక్క కుటుంబాలతో హర్షం వ్యక్తం చేయడం జరిగింది. దీనికి కృషి చేసిన మినిమం వేజ్ బోర్డు అధ్యక్షులు జనక్ ప్రసాద్ కు కార్మిక కుటుంబాలు కృతజ్ఞతలు తెలియచేయడం జరిగింది. అనతి కాలంలోనే ఇటువంటి బోనస్ ప్రకటించడం పట్ల కార్మికులు ఆనందం మరియు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వంలో అధికారం ఉండడం వలనే చిన్న సన్నకారు కార్మికులకు న్యాయం చేస్తున్నారని కార్మికులు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలోని పన్నూరు తాజా మాజీ ఎంపీటీసీ చిదం మహేష్, మాజీ జెడ్పీటీసీ మైదం భారతి వరప్రసాద్, మాజీ సర్పంచ్ వేపచెట్టు రాజేష్, మాజీ ఎంపీటీసీ కన్నూరి నరసింగారావు, గ్రామశాఖ అధ్యక్షులు మైదం బుచ్చయ్య, సీనియర్ నాయకుడు చింతల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.